నమస్కారం మిత్రులందరికీ స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. మాయాబజార్ ఈ పేరు వినని తెలుగు వాళ్ళు ఉండరేమో. ఈ తరం వాళ్ళకు కూడా మాయాబజార్ సినిమా గురించి తెలుసు. ఈ మాయాబజార్ సినిమా ముఖ్యంగా NTR, ANR, SVR, Savitri నటించిన పాత మాయాబజార్ సినిమా. అది పౌరాణిక సినిమా కాదు, అది ఒక సాంఘిక సినిమా అని నేను చెప్పాలనుకుంటున్నాను. దీని గురించి వివరాల్లోకి పోయే ముందు ఒక చిన్న మనవి మిత్రులందరికీ. మనవి ఏంటంటే, నా ఛానల్ని చాలామంది సబ్స్క్రిప్షన్ చేయకుండా కూడా చూస్తున్నారు, సంతోషం. కానీ మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే, అట్లాగే మీకు నచ్చినప్పుడు వీడియోకి లైక్ చేస్తే, దీనివల్ల ఎక్కువ మంది ఈ ఛానల్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించకోరుతాను. ఇంక విషయంలోకి వస్తున్నాను. మాయాబజార్ సినిమా 1957లో వచ్చినటువంటి మార్చి 21న వచ్చిన ఈ సినిమా అప్పటికిప్పటికీ పెద్ద సంచలనం. వేర్వేరు కోణాలు అన్నింటిలో ఏ కోణంలో తీసుకున్నా కూడా, సాంకేతికంగా తీసుకున్నా, సాహిత్యపరంగా తీసుకున్నా, నటన పరంగా తీసుకున్నా, నటీనటుల పరంగా తీసుకున్నా, అట్లాగే కళా దర్శకత్వం వైపు తీసుకున్న, దర్శకత్వం వైపు తీసుకున్న, ఏ కోణంలోనైనా సరే దానికి ఇప్పటిదాకా కూడా సాటిలేని సినిమా అని చెప్పి చెప్తున్నారు. అంటే దీని సాంఘిక సినిమా అని చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. నేను చాలా వివరంగా చెప్పగలను. అయితే ఈ ఎపిసోడ్లో మనం దీనికి సంబంధించిన చరిత్ర కొంత తెలుసుకుందాము. ఆ తర్వాత ఒక 3-4 ఎపిసోడ్లో మాయాబజార్ సినిమా అన్నది ఒక సాంఘిక సినిమా ఎందుకు అవుతుంది, దాంట్లో సాహిత్యపరంగా భాషాపరంగా ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, అవి మాట్లాడుకుందాం. అవి ఇప్పుడు మాట్లాడుకున్నా కూడా చాలా ఫ్రెష్గా చాలా ఆనందకరంగా ఉంటాయి. కాబట్టి మిత్రులందరూ ఫాలో కండి. అయితే ఈ మాయాబజార్ అనే ఈ సినిమా కథ ప్రాథమికంగా ఒక జానపద కథ. మనకి మహాభారతము, రామాయణము ఈ కథలు మనకు వాల్మీకి రామాయణము, మిగతా వేరువేరు రామాయణాలు మనకి ప్రామాణికమైనటువంటి లిఖిత సాహిత్యంలో ఉన్న రామాయణాలు ఉన్నాయి. అట్లాగే మహాభారతం, వ్యాస మహాభారతం కానీ, కవిత్రయ మహాభారతం కానీ, ఇంకా వేరు వేరు భారతీయ భాషల్లో లిఖిత సంప్రదాయంలో రచించినటువంటి మహాభారత కథలు కానీ ఉన్నాయి మనకి. కానీ వీటన్నిటికీ భిన్నమైనటువంటి కథలతోటి జానపద సాహిత్యంలో మహాభారత కథలు, రామాయణ కథలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా గిరిజన సాహిత్యంలోనూ జానపద సాహిత్యంలో భిన్నమైనటువంటి కథాంశాలతోటి మహాభారత కథ ఉన్నది. అట్లా ఈ శశిరేఖా పరిణయం అనేటటువంటి మాయా బజార్ అనేటటువంటి ఈ సినిమా కథ ఒక జానపద కథ. అది మూల మహాభారతంలో లేదు. మూల మహాభారతం అంటే అటు వ్యాస భారతంలో కానీ, కవిత్రయ మహాభారతంలో కానీ, అలాగే ప్రామాణికంగా ఉన్నటువంటి ఇతర భారతీయ భాషల్లో ఉన్న మహాభారతంలో కానీ ఈ కథ లేదు. ఇది ఒక జానపద కథ. ఒక జానపద కథను తీసుకొని అత్యద్భుతంగా సినిమాని నిర్మించారు. అయితే ఈ సినిమాగా నిర్మించక ముందే ఈ జానపద కథను తీసుకొని వీధి నాటకాలు ఆడినటువంటి వాళ్ళు ఉన్నారు. కేవలం తెలుగులోనే కాదు, హిందీలో కూడా ఈ జానపద కథని నాటకాలుగా వేశారు. హిందీలో కూడా 1926లోనే ఒక సినిమా వచ్చింది. అంటే మూకీ సినిమా కూడా ఈ శశిరేఖా పరిణయం కథతోటి మూకీ సినిమా కూడా 1926లోనే అటు తెలుగులో కూడా వచ్చిందట. దక్షిణ భారతదేశంలో వచ్చింది, అట్లా ఉత్తర భారతదేశంలో కూడా వచ్చింది. శశిరేఖ పేరు కూడా వేరే పేరు పెట్టుకున్నారు వాళ్ళు. దీని సంగతి అట్లా వదిలేస్తే సురభి నాటక సమాజం వాళ్ళు 1895 నుంచి శశిరేఖ పరిణయం అనేటటువంటి మాయాబజార్ని నాటకంగా ఆడుతూ వచ్చారు. సురభి నాటక సమాజం వాళ్ళు, శ్రీ వెంకటేశ్వర నాట్య కళామండలి వాళ్ళు ఇప్పటికీ కూడా సురభి నాటక కళాకారులు మాయాబజార్ నాటకాన్ని బ్రహ్మాండంగా ప్రదర్శిస్తున్నారు. దాదాపు 100 సంవత్సరాల క్రితం, 135 సంవత్సరాల నుంచి సురభి నాటక కళాకారులు మండలి పనిచేస్తూ ఉన్నది. అంటే 100 సంవత్సరాల క్రితమే తెలుగు రాష్ట్రాల్లో సురభి నాటక సమాజం చాలా విస్తృతంగా వేరువేరు నాటకాలు ఆడింది. అలాంటి నాటకంలో వాళ్ళ నాటక పరంపరలో మాయాబజార్ చాలా ప్రముఖమైంది. అప్పటికే స్టేజీ మీద మంటలు సృష్టించటం, వర్షం పడేటట్టు చేయటం, బాణాలు వేసినప్పుడు అది ప్రయాణం చేస్తున్నట్టు చూపించటం, ఇలాంటి ట్రిక్కులన్నీ, అంటే ఇవన్నీ కూడా రోప్ ట్రిక్కులు, అంటే వైర్ వర్క్తో చేసేవాళ్ళట. స్టేజ్ వాళ్ళు అసలు మంత్రముగ్ధులైపోయేవాళ్ళు. ఆ రోజుల్లో సినిమా అన్నది ఇంకా బలంగా వ్యాపించక ముందు రోజుల్లో ఈ నాటకాన్ని అలా వేయటం అన్నది సురభి నాటక కళాకారులు చాలా గొప్ప పేరు తెచ్చిపెట్టినటువంటి నాటకం అన్నమాట. గొప్ప పేరే కాదు అసలు ఆ నాటకాన్ని ఒక సినిమా స్థాయిలో వాళ్ళు నాటక రంగం మీద ప్రదర్శించేవాళ్ళు. దీని ప్రభావంతో తెలుగు సినిమా వచ్చిన తర్వాత, తెలుగు సినిమా మనం 1931లో వచ్చింది. 1931లో తెలుగు సినిమా భక్త ప్రహ్లాద్తో మొదలైంది. భక్త ప్రహ్లాదతో మొదలైనటువంటి తెలుగు సినిమాలో, మొట్టమొదటి తెలుగు సినిమాలో కమలాబాయి అనేటటువంటి ఆమె లీలావతిగా వేసింది. అందులో హీరోయిన్ కింద లెక్క ఆమె. ఆ కమలాబాయి సురభి నాటక రంగంలో నుంచి అక్కడికి పోయింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆమెకి ఇప్పటికి కూడా సురభి కమలాబాయి అంటారు. ఆ తర్వాత 1951లో పాతాళ భైరవి వచ్చింది కదా. 51లో వచ్చినటువంటి పాతాళ భైరవి సినిమాలో తోటరాముడు తల్లిగా, అంటే ఎన్టీ రామారావు తల్లిగా వేసింది ఎవరో కాదు, సురభి కమలాబాయి. ఈ సురభి కమలాబాయి హీరోయిన్గా 1931లో వచ్చిన మొట్టమొదటి తెలుగు సినిమా భక్త ప్రహ్లాద్లో ఆమె లీలావతిగా వేసింది.
అంటే 1936లోనే మాయాబజార్ సినిమా వచ్చింది. ఈ సినిమాలో సాలూరు రాజేశ్వరరావు గారు అభిమన్యుడిగా నటించాడు. చిత్రపు నరసింహారావు గారు అనే ఆయన దీనికి దర్శకత్వం వహించాడు. మనకు శాంతకుమారి చాలా సినిమాల్లో ఆమె ఎన్టీ రామారావుకు తల్లిగా వేసింది. మీరు అర్ధాంగి సినిమా చూస్తే అర్ధాంగి సినిమాలో జగ్గయ్యకి, అక్కినేని నాగేశ్వరరావు గారికి, అక్కినేని నాగేశ్వరరావుకి ఆమె సవతి తల్లి, జగ్గయ్య గారికి తల్లి. గుమ్మడి కంటే పెద్దది ఆమె. మీకు ఇంకా శాంతకుమారి గుర్తుండాలంటే ఇప్పుడు ప్రేక్షకులకు వెంకటేశ్వర కళ్యాణం సినిమా చూస్తే అందులో వెంకటేశ్వర స్వామి తల్లికి వకుళమాతగా వేసినటువంటిది ఆమె శాంతకుమారి. శాంతకుమారి చాలా తెలుగు సినిమాల్లో ఉంది. ఈ శాంతకుమారి అందులో హీరోయిన్, అంటే శశిరేఖగా వేసింది. అంతేకాదు శాంతకుమారికి మొట్టమొదటి సినిమా అది. ఆ తర్వాత పివి దాస్ అనే ఆయన ఈ సినిమాని నిర్మించాడు. ఈ సినిమాకి సంగీతం వహించింది గాలిపెంచల నరసింహారావు గారు. గాలిపెంచల నరసింహారావు గారు ఈ పేరు చెబితే బాగా మనకి వెంటనే గుర్తుకొచ్చేటటువంటి ఒక సినిమా, సంగీతం వహించిన సినిమా ఏంటంటే సీతారామ కళ్యాణం. 1961లో వచ్చినటువంటి సీతారామ కళ్యాణం సినిమాలో ఈ సినిమాకి సీతారాముల కళ్యాణం చూతం రారండి అనే ఈ పాట ఇప్పటికీ కూడా తెలుగు ఇళ్లల్లో పెళ్లి జరిగితే తప్పనిసరిగా పెళ్లి పందిట్లో మోగే పాట. ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించింది గాలిపెంచల నరసింహారావు గారు. ఈ గాలిపెంచల నరసింహారావు గారు అప్పుడు 1936 నుంచి కూడా చాలా తెలుగు సినిమాలకి ఆయన సంగీతం దర్శకత్వం చేశారు. అయితే వేల్ పిక్చర్స్ వాళ్ళు మద్రాసులో దీన్ని తీశారు. 1936లో వచ్చిన ఈ మాయాబజార్ నాటకం సినిమా అప్పటికి చాలా పాపులర్ అయిపోయింది. దాని తరువాత హిందీలో కూడా ఈ సినిమా వచ్చింది. పెద్ద సంచలనం అది. ఆ రోజుల్లో పెద్ద సంచలనం. ఆ రోజుల్లో 31 లక్షలు దీనికి ఖర్చు పెట్టారు. ఆ రోజుల్లో 31 లక్షలు అంటే ఇప్పుడు 300 కోట్లతో సమానం. ఈ రికార్డు సృష్టించిన వరంగల్లోనే అది సంవత్సరం ఆడిందట ఆ రోజుల్లో. తర్వాత అన్ని చోట్ల విడుదలైనటువంటి అన్ని చోట్ల కూడా విపరీతమైనటువంటి సక్సెస్ అయింది అది. అంతేకాకుండా శ్రీకృష్ణుడుగా NTR మొట్టమొదటి నటించిన సినిమా ఇదే. 1957లో వచ్చినటువంటి కృష్ణుడిగా నటించిన సినిమా ఇది. ఆ నటించిన సినిమాలో విజయ వాళ్ళు 40,000 కాపీల క్యాలెండర్ అచ్చు వేస్తే ప్రతి ఇంట్లో కూడా ఎన్టీ రామారావు బొమ్మను దేవుడు బొమ్మలాగా ఆ క్యాలెండర్ని పెట్టుకునేవాళ్ళట ఆ రోజుల్లో. ఎక్కడెక్కడో అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాడు, అక్కడెక్కడో పల్లెటూళ్ళలో ఉండేటటువంటి వాళ్ళు బండ్లు కొట్టుకొని తాలూకా కేంద్రాలకు వచ్చి మాయాబజార్ ఎక్కడ సినిమా ఆడుతుందని చెప్పి తెలుసుకొని అక్కడికి వచ్చి సినిమా చూసి ఆనందించి వెళ్ళిపోయేవాళ్ళు. నేల టికెట్ పావలా పెట్టి నేల టికెట్ కొనుక్కొని చూసినటువంటి రోజులు ఉన్నాయి. నాకై నేను 1967లోనో ఏమో నేను 7వ తరగతిలో ఉండగా మా నాన్న వాళ్ళు మా పక్కన ఉన్నటువంటి మధిర తాలూకా మధిర మండలంలో చివరి ఊరు మాది, తెలంగాణలో చివరి ఊరు అనమాట. మధిర మాకు ఒక 6 మైళ్ళ దూరంలో ఉంటుంది.
మేము అప్పుడు మధిర కళామందిరం థియేటర్కి వచ్చి చూసినప్పుడు అప్పుడు మళ్ళీ ఎన్నోసార్లు రిలీజ్ అయింది. అట్లా చూసినప్పుడు 50 పైసలు పెట్టి నేల టికెట్లో కూర్చొని ఈ సినిమాను చూసాం. మాకు ఇప్పటికి కూడా గుర్తే. అయితే అందులో పాటలు మాత్రమే కాదు, ప్రతి మాట వాల్యుబుల్ మాట. పింగళి నాగేంద్రరావు గారి మాటలు పాటలు అన్నీ కూడా ఆయన రాశాడు. దాంట్లో సామాజిక విమర్శ ఉంది, సాహిత్య విమర్శ ఉంది, భాషకు సంబంధించినటువంటి విమర్శ ఉన్నది, మూఢ విశ్వాసాల మీద విమర్శ ఉన్నది, కుటుంబ వ్యవస్థలో అన్నా తమ్ముల మధ్యలో, అక్కా చెల్లెళ్ళ మధ్యలో, అట్లాగే బావమరుదుల మధ్యలో ఉన్నటువంటి కుటుంబ సంబంధాల గురించి చాలా వివరాలు ఉన్నాయి. అట్లాగే మేనత్త మేనమామ పిల్లల ప్రేమ పెళ్లి కథ ఇది. అసలు దక్షిణ భారతదేశంలో మేనత్త మేనమామల పిల్లల పెళ్ళిళ్ళు అంటే చాలా ఫేమస్ అనమాట అది. మాయాబజార్ సినిమాలో చాలా మాటలు తెలుగులో ఇడియముగా మిగిలిపోయినాయి, ఒక పలుకుబడిగా మిగిలిపోయినాయి. అస్మదీయుల తస్మదీయుల అనడం, వీరతాడేయమని అనడం, ఇట్లా ఎన్నో మాటలు ఒక ఇడియముగా మిగిలిపోయినాయి, తెలుగులో ఒక ఇడియంగా మిగిలిపోయినాయి. అంతేకాకుండా ఆనాటికి సాంకేతికంగా చాలా గొప్ప సాంకేతిక విజ్ఞానాన్ని చూపించారు. 1957 అంటే దాదాపు 70 సంవత్సరాల క్రితం. ఆ రోజుల్లో చెప్పులు పైకి ఎగురుతున్నట్టుగా చూపించడం, ఘటోత్కచుడిని ఇంత ఎత్తుగా చూపించడం, అట్లాగే ఘటోత్కచుడు ఒక కొండ మీద దూకితే ఆ కొండ చలించినట్టు చూపించడం, బాణాలు వేసినప్పుడు ఎగిరిపోవటం, ఈ ట్రిక్కులన్నీ కూడా ఆ రోజుల్లో చేయటం అన్నది. అట్లాగే ఇప్పుడు చివరిలో పెళ్లి జరిగేటప్పుడు ఆ మాయా శశిరేఖ చూపించేటటువంటి వేరు వేరు రూపాలు చూపించడం, అట్లా కంబళి గింబళి తర్వాత ఇట్లా ఇవన్నీ వాటిని మాయలాగా చూపించడం, ఇవన్నీ కూడా చాలా పెద్ద అప్పటికి పెద్ద పెద్ద టెక్నికల్ అడ్వెంట్ అనమాట. అది టెక్నికల్ చాలా పెద్ద విశేషం అనమాట అది, దాన్ని చూపించడం అన్నది. ఇలా ఆ సినిమాలో చాలా విశేషాలు ఉన్నాయి. ఫోటోగ్రఫీకి సంబంధించి కూడా చాలా విశేషాలు. వెన్నెల రాత్రిని ఎలా చూపించాడు మార్కస్ బార్ట్లే అన్నది ఇప్పటికి కూడా పెద్ద రహస్యం అని చెప్తారు. కనుక మిత్రులారా, వచ్చే సంచికలో మాయాబజార్ సాంఘిక నాటకం ఎట్లా అవుతుంది, మాయాబజార్ ఒక సాంఘిక సినిమా ఎట్లా అవుతుంది అని ఈ వివరాలు మనం మాట్లాడతాను. తప్పనిసరిగా చూడండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.